ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి జులై 22 సోమవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వ్యయస్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈ రోజు అద్భుతమైన రోజు. వ్యాపారస్తులు ఈ రోజు అనూహ్యమైన వ్యాపార లాభాల్ని పొందుతారు. ఇంకా మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఎక్స్పాండ్ చేస్తారు. అలాగే ఈ రోజు kumbha రాశి వారు సామాజిక కార్యక్రమాలు మంచి పరపతి గల వారితోనూ ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి. ముఖ్యంగా ఈ రోజు గ్రహచలనం రీత్యా ప్రేమ వ్యవహారాల్లో వ్యాకులత ఉంటుంది. మంచి రొమాంటిక్ రోజుని చూడబోతున్నారు. అయితే ఈ రోజు మీ ఆఫీసులో మీతో కలిసి పనిచేసేవారు మీరు తిక్కగా అడిగిన దానికి సమాధానం డొంక తిరుగుడు జవాబు చెప్తే వారిపై కోపడతారు. ఇంకా ఎవరైతే కుటుంబానికి తగిన సమయం ఇవ్వడం లేదు వారికి తగిన సమయం ఈ రోజు కేటాయించాలి. అయినప్పటికీ కొన్ని ముఖ్యమైన పనుల కారణంగా మీరు విఫలం చెందుతారు. భిన్న అభిప్రాయాలు ఈ రోజు మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య విభేదాల్ని సృష్టించవచ్చు. కావున ఓర్పుతో ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు. అలాగే మీరు ప్రేమించిన వ్యక్తి మీ కొరకు మంచి చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ మనస్పర్ధల వల్ల ద్వేషాన్ని పెంచుకోవచ్చును. కనుక మీరు గ్రహించవలసింది ఎవరిని అగౌరవపరచడం, బంధాన్ని ఇష్టం వచ్చినట్లుగా ఉంచడం మంచిది కాదు. ముఖ్యంగా kumbha రాశి వారు ఈ రోజు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ అయ్యప్ప పంచరత్న స్తోత్రాన్ని పారాయణం చేయండి. మరియు దగ్గరలోని శివాలయాన్ని, విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించినట్లయితే విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.